ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
చాలామంది క్రైస్తవులు బంధకం మరియు విజయానికి మధ్యలోనే ముగిస్తారు. యేసు మనం సగంలో ఉండిపోవాలని మరణించలేదు. ఆయన ఆఫర్ చేసే దేనిలో అయినా మనం చివరి వరకు వెళ్ళాలంటాడు. ఎప్పుడైనా ఫీల్ అవుతారా మధ్యలో ఇరుక్కుపోయినట్లు? బయటకు వచ్చారో దానిలోకి వెళ్ళాలనుకోరు. అయితే ఖచ్చితంగా తెలీదు ముగింపు వరకు దాని నుంచి వెళ్ళగలరా అని. నాకు తెలుసు అలా ఫీల్ అయ్యేదాన్ని. అది ఎలా అంటే, నా దేవా నాకెంతో చేశావు, తిరిగి వెళ్లకుండా, అయితే తెలీదు చివరి వరకు వెళ్ళేదాకా పట్టుకుని ఉండగలనా అని. మధ్యస్థునిగా ఉండకండి, నులివెచ్చగా. ప్రకటన మూడులో యేసు నులివెచ్చదనం గురించి చెప్పడానికి కొన్ని పదాలను వాడాడు. నువ్వు వెచ్చగానైనా చల్లగానైనా ఉండక నులివెచ్చగా ఉన్నావు కనుక నా నోటి నుండి ఉమ్మి వేయుదును. అంటే రక్షణను పోగొట్టుకుంటారని కాదు, దాని అర్థం దేవునికి ఎంతో అప్రియంగా ఉంటాము. ఆయనకి పూర్తిగా అగ్నితో ఉండకుంటే ఆయనకి సంబంధించిన విషయాల్లో. ఈ మధ్య చాలా పుస్తకాలు చదివాను. ఏబి సింప్సన్వి. ఆయన పరమునకు దేవునితో ఉండడానికి నూరేళ్ల క్రితమే వెళ్ళిపోయారు. ఆయన చెప్పిన వాటిల్లో ఒకటి నన్ను ఇంప్రెస్ చేసింది, ఆత్మ నిండిన జీవితపు మొదటి సూచనలు ఉత్సాహం అన్నది. నాకు అది ఇష్టం. ఆత్మిక పరిణతిని గురించి ఉత్సాహంగా ఉండాలి. దేవునిలో ఎదగడం గురించి ఉత్సాహంగా ఉండాలి. స్వయానికై మరణించే విషయంలోనూ అలానే ఉండాలి. ఎందుకంటే స్వయానికై మరణించిన ప్రతిసారి కొంచెం స్వేచ్ఛగా అయి దేవుణ్ణి ఇంకొంచెం ఎక్కువ మహిమ పరుస్తాం. విధేయత విషయంలో కొంచెం ఉత్సాహంగా ఉండండి. పరిచారకుడు ఇలా అంటే సణుక్కోకండి, ఈరోజు విధేయతను గురించి బోధిస్తాను. పరిచారకుడు ఇలా అంటే మూలక్కండి, క్రమశిక్షణ గురించి బోధిస్తాను అని. నేను వెళ్ళి ఒక కాన్ఫరెన్స్లో ఇలా అంటే వాటి గురించి బోధిస్తాను. మీరేమీ వినలేదు, పదిహేను వేల మంది స్త్రీలు సణుక్కోనంత వరకు. మనం ఇలా అనాలి, భలే, దాని గురించి ఉత్సాహంగా ఉంది. బైబిల్ ప్రకటనలో చెప్తుంది, దేవుడు మనల్ని సరిదిద్దుతూ క్రమశిక్షణలో ఉంచుతుండగా మనం దాని గురించి ఉత్సాహపడాలి అని. మోసంలో ఉండడం కంటే హీనమైన చోటు ఉండదు. ఇలా అనుకుంటూ అందరూ సమస్య అని అసలైతే అది మనమే. యేసన్నాడు ఆయన ఆఫర్ చేసే శ్రేష్టమైన దాన్ని సగంలో ఉండాలనుకోడు. హెబ్రీ ఆరు పన్నెండు చూద్దాం.
మీరు మందులు కాక విశ్వాసము చేతను ఓర్పు చేతను వాగ్దానములను స్వతంత్రించుకొను వారిని పోలి నడుచుకొనున్నట్లుగా. అందరూ చెప్పండి, తుదమట్టుకు కనపరచవలను. మీలో ప్రతివాణ్ణు మీ నిరీక్షణ పరిపూర్ణమగు నిమిత్తం మీరు ఇది వరకు కనపరిచిన ఆసక్తిని ఆయన అంటున్నాడు. మీరు కానీ నిజంగా గుర్తించాలనుకుంటే, దేవుని వాగ్దానాలను గురించి మాట్లాడడం కంటే ఎక్కువ చేయాలనుకుంటే, ఆ వాగ్దానాలను మీ జీవితంలో అనుభవించాలని అనుకుంటే, అప్పుడు మీరు చివరి వరకు వెళ్ళవలసిందే దేవునితో. ప్రజలు చివరి వరకు వెళ్లకుండా ఏదాపుతుంది? మనం సహజంగా బాగానే ఉంటాం, అది కాస్ట్లీగా అయ్యేంత వరకు, గాయపరచనంత వరకు, అసౌకర్యంగా అవనంత వరకు. బహుశా మనం ఒక్కరిమే ఆ మార్గంలో నడవడానికి ట్రై చేస్తున్నంత వరకు మనకు తెలిసి, తర్వాత వెనక్కి తిరిగి మరో దిశలో వెళతాం. ఎక్కడో సెటిల్ అయిపోకండి, అది కానీ శ్రేష్టమైనది కానీ కాకుంటే. ఎందుకంటే ముందుకు సాగడం సౌకర్యంగా లేకుంటే. ఆదికాండం పదకొండు ముప్పై ఒకటిని చూద్దాం. చాలా ఏళ్ల క్రితం ఇది నా దృష్టిని ఆకట్టుకుంది. ఇది నాకు పాఠాన్ని నేర్పింది. అబ్రహాం గురించి ఆలోచిస్తే ఎలా దేవుడు పిలుపుని ఇచ్చాడో, ఎలా అతనితో నిబంధన చేసుకున్నాడో. అయితే అబ్రహాం మొదటి మనిషి అనుకుంటాను దేవుడు ఆ ఆఫర్ ఇచ్చింది. దేవుడు ఎవరి కోసమో వెతుకుతున్నాడేమో, ఎవరైనా చివరికంటూ వెళ్ళగలిగే వాని కోసం. ముప్పై ఒకటో వచనం, తెరహు తన కుమారుడుగా అబ్రామును, తన కుమారుని కుమారుడు అనగా హారాను కుమారుడు లోతును, తన కుమారుడుగా అబ్రాము భార్య అయిన శారయ్యను తన కోడల్ని తీసుకుని కనానుకు వెళ్ళుటకు కల్దీయుల ఊరను పట్టణంలో నుండి వారితో కూడా బయలుదేరి హారాను మట్టుకు వచ్చి అక్కడ నివసించిరి. అది విచారకరం. నాకు తెలియదు, మీకు తెలుసో లేదో. అయితే అన్న ఆ చోటే వాళ్ళు వదిలేసింది. వాళ్ళు ఎక్కడికో వెళ్తున్నారు. అయితే వాళ్ళు ఈ వేరే చోటుకి రాగానే అలసిపోయారేమో, వాళ్ళు అనుకున్న దానికంటే ప్రయాణం ఎక్కువ సాగిందేమో, ఏమో కొందరు అంతకంటే ముందే ఉండిపోయారేమో, వాళ్ళు మాత్రం ముందుకు సాగాలనుకోలేదేమో, విజయం వరకు వెళ్ళి వెలను చెల్లించాలనుకోలేదేమో. ఎవరికి తెలుసు ఎవరైనా ఎందుకు వదిలేస్తారో. నాకు అదేమిటో తెలిస్తే బాగుండు. కొంతమంది ప్రజలు దేవుల్లో ఎలా స్థిరంగా ఉండి మనసు లోపల విజయాన్ని పొందడానికి దేని నుంచైనా ముందుకెలా వెళ్ళగలరో, ఇతరులు మూలుగుతూ ముక్కుతూ ఏ కొంచెం కష్టంగా ఉన్నా వదిలి వెళ్ళిపోతారు. మీకు చెప్పగలిగితే బాగుంటుంది, ఆ చిన్న మ్యాజిక్ బటన్ ఎక్కడ ఉందో, ఆ చిన్న చోటు ఎక్కడుందో.
ఎవరిలో అయినా అది లేకుంటే వారిలో ఒకటి పెట్టగలిగితే ఎంత బాగుంటుందో. అయితే అదేదో మీ లోపల ఉండేది, మీరు మీతో తెలుసుకోగలిగింది, దేవుడు మీరు మాత్రమే నిర్ణయం తీసుకోగలిగింది. అందుకనే బైబిల్ చెప్తుంది, మీ ముందు జీవన్మరణములు ఉంచాను, మీరే ఎంచుకోండి. నిన్న చెప్పిన కదా మా బ్రదర్ని గురించి. ఇద్దరికి ఒకే స్థాయి చదువు ఉంది, ఇద్దరం ఒకే ఇంట్లో పెరిగా ఉన్న పరిస్థితులు నిజంగా న్యాచురల్గా అతనికంటే హీనమైనవి. అతడు ఎన్నడూ లేదా చేయలేకపోయేవాడు ఆ తీర్మానాన్ని. అయితే నేను చేశాను. నేనేదో స్పెషల్ కేసు అని కాదు, ఎందుకంటే దేవుని వాగ్దానాలు కోరుకున్న ప్రతి ఒక్కరికి మీరది నమ్మేలా చేయలేకుంటే విజయాన్ని పొందలేరు. అది అందరి కోసం, మీకోసం కాదనుకుంటే అప్పుడు దేవుడు మీరు పొందాలనుకున్నది పొందలేరు. ఎల్లప్పుడూ బంధకం విజయానికి మధ్యలో సగంలో ఉంటారు. కుంటుతూ విజయాన్ని సాధించిన వారిని చూస్తూ అసూయతో, పగతో. క్రీస్తులో పూర్ణ పరిణతి వరకు వెళ్ళి దేవునికి గౌరవాన్ని ఇస్తాం. అది మీకుగా చేయాలనుకోకుంటే ఆయన కోసం చేయండి. చివరి వరకు వెళ్ళి ఆయన్ని గౌరవపరుస్తాం. రోమా ఎనిమిది ఇరవై తొమ్మిది చెప్తుంది, దేవుడు ఎవరిని ముందు ఎరుగునో వారు తన కుమారుడైన యేసుక్రీస్తుతో సారూప్యము గలవారవుటకు వారిని ముందుగా నిర్ణయించెను. తెలుసా, బైబిలు మనల్ని మట్టి అంటుంది, దేవుని కుమారువాడు అని. ఒకవేళ నేను ఇంత మట్టి ముద్దనైతే ఇప్పుడు నాకు జరిగేది అంత సౌకర్యంగా ఉండదు. నా షేప్ మారిపోతుంది, నా రూపం మారిపోతుంది, నాకు అది నచ్చుతుందనుకోను, దీనికి సిద్ధంగా లేననుకుంటా. ఇదొక విషాదకరమైన ఉదాహరణ అయితే అనుకుందాం, ఇది క్రీస్తు సారూప్యమని. వాళ్ళు నన్ను జీసస్ కుకీ కటర్ చేయాలనుకున్నారా, అయితే హీనంగా అయింది. కనుక క్రీస్తు వచ్చి ఇలా అంటాడు, ముందే నిర్ణయించబడింది నాలా ఉండాలి అని. ముందే నిర్ణయించబడింది నీ స్వభావం మార్పు చెందాలని, నాలా ఆలోచించగలిగేలా, నేను కోరుకున్నది కోరుకునేలా, నేను ప్రవర్తించినట్లు, ఆలోచించినట్లు, ఫీల్ అయినట్లు అయ్యేలా. అది నీ డెస్టినీ. తెలుసా, ఏదైనా మీ భాగ్యం అయినప్పుడు నాకు అనవసరం మీరేం చేస్తారో అది లేకుండా సంతోషంగా ఉండలేరు. ఒకటి మీరైనా లేక నేనైనా దేవుని చిత్తాన్ని చేస్తాం, లేదా దుఃఖంలో ఉంటాము. అనుకున్నది అయితే సంతోషంగా ఉంటారనుకుంటున్నారా? సంతోషంగా ఉండలేరు. మీ మార్గం దేవుని మార్గం కాకుంటే.
అది పనిచేయదంతే. దేవుడు మనకంటే తెలివైనవాడు. ఆయన ఐడియా మన దానికంటే మెరుగైంది. కనుక అనుకుందాం, ఇలా అనే పాయింట్కి కూడా వచ్చాను. అవును దేవా, అవును. బహుశా ఒక పెద్ద ఆత్మిక క్షణంలో శశి పాడగా విన్నప్పుడు నా అల్బెస్టర్ బాక్స్ని కుమ్మరించేశాను, ఫీల్ అవ్వగలను, అదిగో అక్కడ ఉంది ఇప్పుడు. అంటే మనకు ఆ సమయం ఉంటుంది ఇలా అనేది. అవును దేవా, నువ్వు కోరుకున్నట్లుగా నన్ను చెయ్యప్పుడు. Thank you. దీంతో ఇప్పుడు ఒకే సమస్య ఉంది, నా అనేది ఎక్కువగా ఉంది. కనుక జరగాల్సింది ఇదే, వైఖరి పోవాల్సింది, కంపు కొట్టే ఆలోచన పోవాలి, పెద్ద నోరు కూడా పోవాలి, స్వార్థం స్వార్థపరత్వం అనేవి పోవాలి, కోపం అనేది పోవాలి, క్షమాపణలేమి అనేది పోవాలి. అది పోవాల్సిందే. అదేమిటో నాకు తెలియదు, అయితే పోవాల్సిందే. అప్పుడు చివరికి ఇలా ఉంటావు. ఆమేన్. మనల్ని సెయింట్స్ అంటారు, సెయింట్లెట్ కాదు. ఓ మధురమైన సెయింట్లెట్ కాదు. బైబిల్ మనల్ని సర్వోన్నతుడైన దేవుని భక్తులు, పాద్రీలు అంటుంది, వీరులు. నేను కానీ ఒక సెయింట్లెట్ నుంచి సెయింట్గా అవ్వాలంటే చెప్తారా జాయిస్, దానికి ఎంత ఖర్చు అవుతుందో? నేను అవును అంటే పరిణామం ఎలా ఉంటుంది, ఏమవుతుంది? ఇక్కడి నుంచి వెళ్ళాక నిజాయితీగా దేవునితో కానీ ఇలా అంటే, ఓకే దేవా, నాకు నిజంగా తెలీదు దేనికి అవును అంటున్నాను అయితే. నాకు అలా చెప్పే ధైర్యం ఉందా? నీ రూపంలా నన్ను మార్చు, నువ్వు కోరుకున్నట్లుగా నన్ను చెయ్యి. నీ చిత్తం కానిది ఏదైనా కోరుతుంటే దేవా ప్లీజ్ నాకు అది ఇవ్వద్దు, నీ చిత్తమే నెరవేరుతుంది, నాది కాదు. మీరు అలా చెప్తే, ఒక్కసారి చెప్తే తిరిగి తీసుకోకండి.
అంటే చూడండి, దేవుడు ఫైనల్ కాంట్రాక్ట్ చేసేవాడు. అదెలా అంటే మీ మాటే మీ బాండ్, మీరు అన్నారంతే, అదే అలా ఉంటుంది. ఆయన పని ఆరంభిస్తాడు. ఓ ఆయన అందరికీ చేస్తే మనకెంతో ఇష్టం అయితే విచారకరం, మన మీదే చేస్తాడు. అయితే తెలుసా, ఎక్కువగా మనం అనుకుంటాం ఈ లోకంలో నాలో తప్ప ఇంకెవరిలోనూ లోపం లేదా. నేను ఎంతో విసిగిపోయేదాన్ని డేవుతో ఇలా అన్నప్పుడు, దేవుడు దేని గురించి మీతో డీల్ చేయడా? ఆయన అనేవారు, లేదు లేదనుకుంటా. నేను ఇలా ఎదను, అది బాధ పెడుతుందా? అది సేఫేనా? తెలుసా, నేను ఇప్పటి వరకు సౌకర్యంగా కుషన్ వేసిన సెలువుని ఇంకా చూడలేదు. యేసు సిలువ వద్దకెళ్ళి ఇలా అని ఉంటే ఏమేదో, ఓహో ఒక్క నిమిషం, ఇక్కడ కుషన్ కావాలి. తెలుసా, సిలువ అంటే అర్థం మరణం అని, పునరుద్ధానం అని కూడా. సిలువను చూసినప్పుడు ఏమనుకుంటాం? పునరుద్ధానాన్ని గురించి ఆలోచించం. ఆదివారానికే దేవునికి స్తుతులు. అయితే శుక్రవారం నుంచి వెళ్ళాలి ఆదివారం రావాలంటే. శుక్రవారాన్ని దాటేసి ఆదివారానికి వెళ్ళలేరు, అది అలా పనిచేయదు. అది సోమవారం, మంగళ, బుధ, గురువారం, శుక్రవారం, శనివారం, ఆదివారం. శుక్రవారం నాడు యేసు శిలువ మీద శ్రమ పడ్డాడు. అయితే ఆదివారం నాడు శిలువ ఖాళీగా ఉంది. హల్లెలూయా, ఆయన లేచాడు. ఏం జరిగింది ఆ శుక్రవారం మరియు ఆదివారానికి మధ్యనున్న సమయంలో? నరకపు తాళాలు తీసుకున్నాడు సాతాను నుంచి. ఈ సంకల్పంతోనే దేవుని కుమారుడు ప్రత్యక్షమైంది, దుష్టుని కార్యాలు నాశనం చేయడానికి. ఆయన కోసం కాదు, మీకోసం చేశాడు, నా కోసం చేశాడు. ఈ సంకల్పంతోనే దేవుని కుమారుడు ప్రదర్శించబడింది. నేను సెయింట్లెట్గా ఉండక్కర్లేదని, దేవుడు నాకు ఇచ్చిన శ్రేష్టమైన దానికి మధ్యలో జీవించక్కర్లేదని. పరిశుద్ధాత్మ ఎందుకు వచ్చాడు? చివరి వరకు దేవునితో వెళ్ళడానికి కావలసిన శక్తినివ్వడానికి. వదిలివేయడానికి పరిశుద్ధాత్మ శక్తి అవసరం లేదు, ఎవరైనా అలా చేయగలరు. అయితే దేవునితో చివరి వరకు వెళ్ళడానికి మనకి శక్తి కావాలి. మరణం అనేది బాధాకరమైంది. నా ప్రసంగం ఒకదానిలో చెప్పగలను, నా గౌరవానికై మరణించాలని. అందరూ చప్పట్లు కొడతారు.
ఎంతో ఆత్మికంగా ఉంటుంది, మనసు లోతుల్లో ఆత్మీకంగా. అవును, నా గౌరవానికే మరణించాను. అయితే వెయ్యి సార్లు నరకానికి వెళ్ళి ప్రజలు నా గురించి ఏమనుకుంటారని కేర్ చేయకుండా ఉండడానికి దేవుని అనుసరిస్తాను, ఆయన చెప్పింది చేస్తాను. దాని అర్థం ఈ భూమి మీద నా వైపున ఒక్క వ్యక్తి కూడా ఉండడు అని అయినా సరే అది పూర్తిగా పూర్తిగా అయిపోయిందా? ఓ లేదు, ఎల్లప్పుడూ తాజా కోర్సులు చేస్తుంటాను. చెప్తున్నాను, మనిషి మనిషి భయం ఎంతో దుఃఖాన్ని ఇస్తుంది, ఎంతో బాధ పెడుతుంది. అసౌకర్యంగా అయిన ప్రతిసారి బ్రేక్స్ని కొట్టడం మానండి. అందరికీ ఏదో ఒకటి ఉంటుంది. చాలామంది ఇక్కడున్నవారు అనుకోవచ్చు, దేని గురించైనా దేవుడు మిమ్మల్ని ముందుకు సాగి చివరి వరకు వెళ్ళమనే దేని గురించైనా ప్రోత్సహిస్తున్నాను. అలా చేసి దాన్ని ముగించేయండి. సాగడం కష్టమైతే ఇలా చెప్పండి, ఈరోజు క్రమశిక్షణ బాధను పొందుతాను లేదా రేపు పశ్చాత్తాపపు బాధని. ఆమె దీన్ని ట్వీట్ చేయొచ్చు. చూడండి, కొత్త ఫ్యాన్సీ మాటలన్నీ తెలుసు. ఓకే, ఇప్పుడు మీతో ప్రాక్టికల్గా మాట్లాడతాను స్వయానికే మరణించే విషయం గురించి. ఎందుకంటే చెప్పడానికి చాలా క్యూట్గా ఉంటుంది. అన్ని వచనాలను చదివి వినిపించగలను. మీ దృష్టిలోంచి మిమ్మల్ని తీసివేయండి, మర్చిపోండి. మీ సొంత ఆసక్తులన్నింటినీ మీ సెలవునెత్తుకుని నన్ను అనుసరించండి. మీరు దేవునికి అవును అని మీకు కాదు అని చెప్తే దాని అర్థం మానసికంగా శ్రమ పడ్డానికి సిద్ధపడాలని. నేను మీతో అబద్ధాలు చెప్పడంలో అర్థం లేదు. ఇలా అంటూ ప్లీజ్ వేదిక ముందు నుంచి వెళ్ళండి, నేను నా పవిత్రమైన హస్తాన్ని మీ మీద ఊపనివ్వండి, ఇంటికి వెళ్ళి స్వేచ్ఛగా ఉంటారంటే. అయితే నిజాన్ని చెప్పగలను, దేవుని వద్ద సిలువకు అవతలి వైపున అద్భుతమైనదేదో మీకోసం వెయిట్ చేస్తుంది అని. ముందుకు సాగవచ్చు, బాధలో లేక హీనమైన బాధను ఉంచుకోవచ్చును మిగతా జీవితమంతా ఉన్న చోటనే. నేను అభివృద్ధి బాధను సహించాలనుకుంటాను నిలువ ఉండే బాధ కంటే. ఆమేన్. అది శ్రమపడే జీవితం కంటే వేరే ఏం లేదనేలా చెప్పను, ఎందుకంటే అది కాదు. అది మీరు దాని నుంచి వెళ్ళిన ప్రతిసారి అవతలి వైపున బయటకు వస్తారు. చూడండి మ్యాన్, అదొక ఉత్సవం, ఒక విజయం. మీ వెనుక ఏదో ఉంది, అపవాదికి మీపై పట్టు ఇంకెన్నడూ లేనిది.
మీరు అనుకున్నది జరగని ప్రతిసారి కోపం తెచ్చుకోవడం స్వాతంత్రం కాదు. దేవుని ఏదైనా చేయమన్నా చేయనివ్వకపోయినా ఆయన అంటే నాకు అది చేయాలని లేదు, నేనన్నాను ఓకే. స్వేచ్ఛ అంటే అది. అదే స్వేచ్ఛ అంటే నాలుగు రోజులు కోపంగా ఉండకుండా, ఓ మూడు సార్లు వాదించకుండా, అప్సెట్ అవ్వకుండా, నాపై సారీ ఫీల్ కాకుండా, ఆయన్ని నిందించకుండా, అది ఎలాంటి ఓకే. కానీ అక్కడికి ఎలా చేరావు జాయిస్? చాస్తూ బాధ మీరనవచ్చు. అంటే ఏమిటని ఒకలా అది ఇలా ఉంటుంది తెలుసా. అది దేవుడు నాతో డీల్ చేయడం ఆరంభించినప్పుడు స్మార్ట్ అలెక్ వైఖరిని ఉంచుకోకుండా ఉండడం గురించి తిరిగి అపాతో మాట్లాడడం, ఎప్పుడు చివరికి నేనే నెగ్గాలని. అవును చూడు, నువ్వే ప్రతి దానిలోనూ రైట్ అని అనుకుంటావు తెలుసా. నా పని నిజంగా నా నోటిని మూసుకోవడమే తెలుసా. నేను ఒక ప్రెషర్ కుక్కర్లా ఉండేదాన్ని. అంటే ఎప్పుడు కోపం వస్తుందో తెలీదు, అంటే ఈ ప్రెషర్ అంతా నాలో నిండుకుపోయేది. ఇక ఓ గాష్ సరిగ్గా అంటే లోపలున్న పరిశుద్ధాత్మ ఇలా. డేవ్ అక్కడ ఉండేవారు, ముఖం అదో రకంగా పెట్టి నేను అనుకునేదాన్ని ఇదిగో ఇదే జరుగుతుంది. ఒకవేళ నేను ప్రెషర్ని రిలీజ్ చేశా అయితే ఇంకోసారి ఆ స్టూపిడ్ పర్వతం చుట్టూ తిరగాల్సి వచ్చేది, లేదా ఓ వంద సార్లు. అప్పుడు చివరికి ఇలా అయ్యే పాయింట్కి చేరుకున్నప్పుడు సహాయం చేయి దేవా, సహాయం సహాయం సహాయం. నిజాయితీగా నాకు గుర్తుంది, నేను అతిగా ఏం చెప్పడం లేదు. ఒకసారి ఇంట్లో హాల్లోంచి పరిగెత్తుకుని వెళ్ళి బాత్రూంలోకి వెళ్ళి తలుపు మూసుకోవడం, బాత్రూమ్ టవల్లో ముఖం దాచుకుని ఇలా అంటాం. నేను అలా చేశాను అంటే తిరిగి అంత చెడుగా మాట్లాడాలనుకున్నాను. దేవుడు చెప్తున్నాడని తెలుసు, ఎదురు మాట్లాడొద్దు, ఎదురు మాట్లాడొద్దు, అలా చేయొద్దు చేయొద్దు చేయొద్దు. నేను ఒకవేళ ముందుకు సాగి దాన్ని సహించగలిగితే అందులోని కొంచెం మరణిస్తుంది. ఎందుకంటే పోషించనిది ఏదైనా చచ్చిపోతుంది.
మనం దానిలో పడిన ప్రతిసారి దాన్ని పోషిస్తాం. శరీరంలోనికి వెళ్ళిన ప్రతిసారి దాన్ని పోషిస్తాం. బైబిల్ ఇలా అంటే దాని అర్థం ఇదే, మిమ్మల్ని కాదనండి. అంటే మ్యానిక్యూర్ చేయించుకోకూడదని కాదు, పెడిక్యూరో లేదా కొత్త జత చెవిదుద్దులు కొనుక్కోకూడదనో, చిత్తడి జీవితం ఉండాలనో. మిమ్మల్ని కాదనడం అంటే దేవుడు మీ నోరును మూసుకోమంటే మూసుకొని ఉండండి. దేవుడు చెడు వైఖరిని వదిలేయమంటే వదిలేయండి ఆ వైఖరిని. వెళ్ళి ఎవరికైనా క్షమాపణ చెప్పమంటే ఓ పది వారాలు ఆయనతో వాదించకండి, వెళ్ళి చెప్పండి. ఊ హల్లెలూయా. మనసును సెట్ చేసుకుని ఉంచండి. కొలసా మూడులో నాకు అది ఇష్టం, మనసుని సెట్ చేసుకుని ఉంచండి. నా భర్త మైండ్ సెట్స్ చేసుకోవడంలో గ్రేట్. విషయాలను గురించి ముందే ఆలోచించే మనసును సెట్ చేసుకుంటాడు. ఇప్పుడు డేవి ఏడాది ఆరంభంలో అంత మంచిగా ఫీల్ కాలేదు. నిజం చెప్పాలంటే చెడుగా ఫీల్ అయ్యారు. ఒకలా హైపర్ అయి కొంచెం కోపంగా ఉండే సమయాలు వచ్చాయి. నిజంగా నిమ్మళించి సెటిల్ కాలేకపోయారు. ఏదో అది ఆయన కాదన్నట్లుగా. చూడండి, దేవునికే తెలుసు డేవ్ హైపర్గా అవ్వకూడదని. ఈ వైపున రెస్పాన్స్ బాగా ఉంది. కథని చిన్న చేస్తాను. పరీక్షలు చేసిన తర్వాత ఎన్నో విషయాలు మేము తెలుసుకున్నాము, ఆయన షుగర్కి సెన్సిటివ్ అని. కనుక చూడండి, ఇప్పుడు ఒకసారి సడన్గా కనీసం ఆరు నెలలు ఆయన షుగర్ తినకూడదు లేదా షుగర్ ఉన్న ఏదైనా. ఇప్పుడు దాదాపు మూడు నెలలు అయింది. నా సాక్ష్యం అంత మంచిగానే నిజాన్ని చెబుతాను. నేను ఈ మనిషి సనుక్కోవడం కానీ ఫిర్యాదులు చేయడం కానీ షుగర్ తినలేకపోయినందున ఇన్ని నెలల్లో చూడలేదు. ఆయన అలా చేయడం కూడా నేను అసలు విన్ను, నిజంగా అలా చేయడం కూడా వినను. ఆయన అడుగుతాను, షుగర్ని మిస్ చేస్తున్నారా? లేదు అన్నారా. అర్థమేముంది, నేను అది తినకూడదు. అందులో మిస్ అయ్యేదే ఉంటుంది, నేను తినకూడదు. అయితే జాయిస్ నేను ఫీల్ అయ్యే దాని గురించి ఏమీ చేయలేరు. చూసారా, ఫీలింగ్కి ఆలోచనకి సంబంధం ఉంది. కనుక సరైన మైండ్ సెట్ ఉంటే అప్పుడు మిగతాదంతా దాన్ని అనుసరిస్తుంది. ఆయన చాలా ప్రాక్టికల్గా ఉంటారు. నేను షుగర్ తినకూడదు, అదెలా అంటే నేను తిన్ను అన్నాను. మనకు వయసు అవుతుంది, విషయాలు గతంలో అన్నీ సరిగ్గా పనిచేయవు, బాగానే ఉన్నాము. ఆయనతో అన్నాను, దాని గురించి ఎలా ఫీల్ అవుతారు డే, ఒకవేళ ఎప్పుడైనా గోల్ఫ్ ఆడలేని పాయింట్కి వస్తే? ఆయన అన్నారు, దాని గురించి ఆలోచించా అన్నారు. నా మైండ్ ముందే సెట్ చేసుకున్నాను, అంతా సరవుతుందని. చూసారా, ఆయన ముందే విజయానికి సెట్ చేసుకున్నారు. ఎక్కువ మంది ఏం చేస్తారంటే ఓటమికి ముందే సెట్ చేసుకుంటారు, నిరాశకు, చింతకు. తర్వాత ఇలా అంటారు, ఇలాగాని ఇంకొకసారి జరిగితే నా పని అంతే.
మీరు దేవుళ్ళు ఎదిగితే ఒక సెయింట్లెట్ కాకుండా ఒక సెయింట్గా అయితే మైండ్ని సెట్ చేసుకోవడం మంచిది. అలా చేయడం అంత ఈజీ కాదు, దానికి ఖర్చు అవుతుంది, బాధ పెడుతుంది. అయితే నేను చివరి వరకు దేవునితో వెళ్తాను, ఆయన గర్వించే వారిలో ఒకనిగా ఉంటాను, దేవుని ముఖం మీద చిరునవ్వుని తెచ్చేవానిలా ఎల్లప్పుడూ ఉంటాను. ఓటమికి విజయానికి మధ్యలో సగంలో ఉండను, నేను చివరి వరకు వెళ్తాను. కమన్, ఎవరైనా నాతో పాటు ఈ ఆత్మను పొందుతారా? నేను చివరి వరకు దేవునితో వెళతాను. గుర్తించడం చాలా ఉత్సాహం. బంధకం మరియు విజయానికి మధ్యలో సగంలో ఉండే జీవితాన్ని జీవించక్కర్లేదని. అసలైతే చివరి వరకు వెళ్ళి దేవుణ్ణి గౌరవిస్తాం, ఆయనలోని ఆత్మిక పరిణతిని వీలైనంతగా మనం ఆయనలా ఉండాలంటాడు. తెలుసా, మీ జీవితంలో ఏం జరిగినా సరే దేవుడు బాగు చేసే దేవుడు. ఆయన మిమ్మల్ని బాగు చేసి మీ జీవితంలోని ప్రతిదీ మెరుగుపరచాలంటాడు. గతంలో మీకున్న ప్రత్యేకమైన సమస్యలున్నప్పటికంటే కూడా ఈ విషయంలో మీకు సహాయం చేస్తున్నాం. ఎందుకంటే ఆ బాగుపడే నిరీక్షణ ఉండడం అనేది చాలా ముఖ్యం. అది రాత్రికి రాత్రి అవుతుందని చెప్పను, కొన్నిసార్లు మనం అనుకునే దానికంటే ఎక్కువ పడుతుంది. శుభార్త ఏమిటంటే మీరు విజయం వైపు వెళ్తున్నారు. ఎక్కడ మధ్యలోనే ఇరుకుపోనవసరం లేదు, చివరి వరకు విజయానికి వెళ్ళవచ్చు.
Joyce Meyer Ministries మీరు మాకెంతో ముఖ్యులు. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ఫ్రెండ్స్కి, పార్ట్నర్స్కి thanks ప్రపంచవ్యాప్తమైన ఈ పరిచర్య సాధ్యమయ్యేలా చేసినందుకు. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదవారికి బట్టలిస్తున్నాం, దేశాలకు సువార్తను పంచుతున్నాం. ఈ రోజే సంప్రదించండి జాయిస్ మేయర్ డాట్ ఓఆర్జీ. ప్రార్థనా నివేదనల్ని మాతో పంచుకోండి. మా సాధనాల గురించి తెలుసుకోండి. జాయిస్ సభల షెడ్యూల్ని తెలుసుకొని మాతో పార్ట్నర్ అవ్వండి. ప్రపంచమంతా క్రీస్తు ప్రేమను పంచడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.